మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 445. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార వెళ్తున్న విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. అసలు ఏమైంది నాకు? అంత సడన్గా ఈ టైగర్కి అలా ఎలా ముద్దు పెట్టేశాను, అది కూడా పెదవులపైన. ఏమో ఆ క్షణం ఈ టైగర్కి ముద్దు పెట్టకపోతే నా గుండె ఆగిపోతుందేమో అని అనిపించింది. అందులోనూ విరాజ్ సార్ ఫేస్ని అంత దగ్గరగా చూసేసరికి నాకే తెలియకుండా అదే ట్రాన్స్లో అలా కిస్ చేసేసాను. ఇప్పుడు నా గురించి ఈ టైగర్ ఏమనుకుంటాడో ఏంటో. ఫుడ్ కూడా తినకుండా కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఒకసారి విక్రమాదిత్య సార్తో మాట్లాడితే బాగుంటుందేమో. నోనో, విక్రమాదిత్య సార్కి ఏమని చెప్పాలి? నేను ముద్దు పెట్టాను, అందువలనే విరాజ్ సార్ కోపంగా వెళ్ళిపోయారని చెప్తే చండాలంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా అని వసుధార చాలాసేపు ఆలోచించి వెంటనే తన మొబైల్ తీసి స్విచ్ ఆన్ చేస్తుంది. ఇదొకటి మార్నింగ్ నుండి స్విచ్ కూడా ఆన్ చేయలేదు అని చెప్పి వెంటనే విరాజ్కి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా తన ఫోన్ ఆన్సర్ చేయకపోయేసరికి వసుధార అలాగే మౌనంగా సోఫాలో కూర్చుని అనవసరంగా కిస్ చేసినట్టున్నాను, విరాజ్ సార్కి కోపం వచ్చింది, ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఏంటో అని భయంగా విరాజ్ గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంకా లేడీస్ అందరికీ వాళ్ళ హస్బెండ్ ఫుడ్ తినిపించిన తర్వాత జెంట్స్ అందరూ తమ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. నిత్య మరియు తన్వి చంద్రమోహన్ గారి దగ్గరికి రాగానే హలో పెద్నాన్న అని తన్వి అంటుంటే హలో మావయ్య అని నిత్య అంటుంది. వాళ్ళిద్దరినీ చూడగానే అరే మీ ఇద్దరు ఎప్పుడొచ్చారు అని నవ్వుతూ అంటారు చంద్రమోహన్ గారు. ఇందాకే మావయ్య అని నిత్య చెప్పగానే అవునా అని చంద్రమోహన్ గారు అంటుంటే మావయ్య మాకు కూడా ఆకలి వేస్తుంది, ప్లీజ్ మాకు ఫుడ్ తినిపించవా అని నిత్య నవ్వుతూ అడుగుతుంది. చంద్రమోహన్ గారు సరేనమ్మా పదండి అని చెప్పి ఇద్దరిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి నిత్యాకి మరియు తన్వికి ఎంతో ప్రేమతో ఫుడ్ తినిపిస్తారు. ప్రీతి వైష్ణవి దగ్గరికి వచ్చి ఇంకా మేము వెళ్తాము వైషు అని అనగానే ఇప్పుడే వస్తాను, ఒక నిమిషం వదినా అని చెప్పి వైష్ణవి వెంటనే వెనక్కి తిరిగి మళ్ళీ ప్రీతి వైపు చూసి నేను మిమ్మల్ని వదినా అని పిలవచ్చు కదా, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అడుగుతుంటే వైషు ఈ ప్రపంచంలో నన్ను వదినా అని పిలిచే అధికారం నీకు మాత్రమే ఉంది, నువ్వు నన్ను వదినా అని మాత్రమే పిలువు అని నవ్వుతూ అంటుంటే ఇప్పుడే వస్తాను వదినా అని చెప్పి వైష్ణవి పైకి వెళ్ళి వెండి పళ్ళెంలో చీర తాంబూలం తీసుకువచ్చి ప్రీతికి బొట్టు పెట్టి ఇస్తుంటే ఇవన్నీ ఇప్పుడెందుకు వైషు అని అంటుంది ప్రీతి.
మొట్టమొదటిసారి మా వదిన మా అన్నయ్యతో కలిసి మా ఇంటికి వచ్చింది, అందుకే నా తరపున చిన్న గిఫ్ట్ అని ఒక జ్యువెలరీ బాక్స్ ఇవ్వగానే వైషు ఇప్పుడు ఇవన్నీ వద్దు అని అంటుంటే నా కోసం వదిన అని చెప్పి తాంబూలంతో పాటు జ్యువెలరీ బాక్స్ కూడా ప్రీతి చేతిలో పెడుతుంది వైష్ణవి. ఆర్యన్ ప్రీతి వైపు వైష్ణవి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. వైష్ణవి ఆర్యన్ వైపు చూసి, అన్నయ్య రేపు మార్నింగ్ 8లోగా నువ్వు వదిన ఇక్కడుండాలి అని చెప్పగానే ఎందుకు వైషు అని అడుగుతుంది ప్రీతి. ఇంకెందుకు, రేపు మీ ఇద్దరు డాన్స్ చేయరా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే ప్రీతి మరియు ఆర్యన్ ఇద్దరూ ఒకరికొకరు ముఖాలు చూసుకుని డాన్సా అని ఆశ్చర్యంగా అంటుంది ప్రీతి. అవును వదిన, రేపు ఈవినింగ్ సంగీత్ ఉంది కదా, అందులో నువ్వు అన్నయ్య తప్పకుండా డాన్స్ చేయాలి. నాకు వంశీ అన్నయ్య ఎంతో ఆర్యన్ అన్నయ్య కూడా అంతే అని చెప్పగానే ఆర్యన్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ప్రీతి ఇప్పటికీ కూడా వంశీని మర్చిపోకపోవడానికి కారణం వాళ్ళ మంచితనం అని అనిపించగానే ఆర్యన్ వైష్ణవి వైపు చాలా ప్రేమగా చూస్తాడు. నిజంగా నువ్వు నాకు పరిచయం అవడం నా అదృష్టం సిస్టర్, నీ వల్లే ప్రీతి నాకు తొందరలో దగ్గరవబోతుందని అనిపిస్తుంది. ఈ రోజు నీ కారణంగా నా చేతులతో నా భార్యకి ఫుడ్ తినిపించాను, రేపు ఏకంగా నా భార్యతో డాన్స్ చేయబోతున్నాను అని మనసులోనే గంతులు వేస్తూ ఇంకా ప్రీతి ఒప్పుకోనందుకు తన సంతోషాన్ని పక్కన పెట్టి ప్రీతి వైపు చూస్తూ ఉంటాడు. ప్రీతి ఇబ్బందిగా అది వైషు అని అంటుంటే నాకేం తెలియదు, నువ్వు రేపు అన్నయ్యతో కలిసి డాన్స్ చేయాలి, రేపు మార్నింగ్ నుండి సంగీత్ అయ్యే వరకు మీరు ఇక్కడే ఉంటున్నారు, అలాగే పాపని కూడా తీసుకురా అని చెప్పగానే ఇంకా వైష్ణవి కోసం ప్రీతి సరే అని అంటుంది. ప్రీతి ఒప్పుకోగానే ఆర్యన్కి ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా అనిపిస్తుంటే నువ్వు నా బంగారానివి వైష్ణవి, నా లైఫ్ని సెట్ చేయడానికి వచ్చావు అని వైష్ణవిని మనసులో ప్రేమగా తలుచుకుంటాడు ఆర్యన్. సరే ఇంకా మేము వెళ్ళొస్తాము అని చెప్పి ప్రీతి ఆర్యన్తో కలిసి వెళ్ళిపోతుంది. లేడీస్ అందరూ వైష్ణవి దగ్గరికి రాగానే వైష్ణవి వాళ్ళందరి వైపు నవ్వుతూ చూస్తుంటే, నిజంగా ఈరోజు నువ్వు మా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ని ఇచ్చావు Vaishnavi, thank you very much అని సావిత్రి గారు, విమలా గారు అందరూ వైష్ణవికి thanks చెబుతారు. తర్వాత వైష్ణవి దూరంగా ఉన్న తన అత్తగారి వైపు చూస్తుంది. రాజేశ్వరి గారు వైష్ణవి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తారు. మొదటిసారిగా తన అత్తగారి నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేసరికి వైష్ణవి కూడా రాజేశ్వరి గారి వైపు చూసి బదులుగా స్మైల్ ఇస్తుంది. ఇంకా రాజేశ్వరి గారు అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళు కూడా వైష్ణవికి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇలా ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోగా హాల్లో వైష్ణవి, విక్రమ్, చంద్రమోహన్ గారు, తన్వి, నిత్య మాత్రమే మిగులుతారు. రిత్విక్, అమృత ఇద్దరు కూడా తమ భోజనాన్ని కంప్లీట్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోతారు.
వైష్ణవి విక్రమ్తో ఏదో మాట్లాడుతుండగా అదే టైంలో విరాజ్ బయటికి కోపంగా వెళ్ళడం ఇద్దరూ చూసి వైష్ణవి కంగారుగా విక్రమ్తో ఏమైంది, విరాజ్ ఎందుకంత కోపంగా ఉన్నాడు అని అర్థం కాక అడుగుతుంది. నేను ఇప్పుడే వస్తాను ఉండు వైషు అని చెప్పి విక్రమ్ బయటికి వెళ్ళేలోగా విరాజ్ కారు స్టార్ట్ చేసి స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏమైంది విరాజ్కి అని విక్రమ్ మనసులో అనుకుంటూ, సిద్ధార్థ్ కానీ ఎక్కడున్నాడో తెలిసిందా, అందుకే ఒంటరిగా వెళ్తున్నాడా అంత కోపంగా అనుకుని వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు విక్రమ్. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే సిద్ధార్థ్ గురించి తెలిసిందా విలియమ్స్ అని అడగగానే, లేదు విక్రమ్ సార్, ఇప్పటికే చాలాసార్లు విరాజ్ సార్ కూడా కాల్ చేశారు, మేము సిద్ధార్థ్ గురించే వెతుకుతున్నాము, ఇంకా సిద్ధార్థ్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదు అని చెప్పగానే సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి మరి విరాజ్ ఎందుకంత కోపంగా వెళ్ళాడు అని ఆలోచిస్తూ లోపలికి వస్తాడు విక్రమ్. ఏమైంది, ఏమన్నా తెలిసిందా అని వైష్ణవి అడుగుతుంటే, తెలియదు, ఒకసారి వసుధారతో మాట్లాడదాం పదా అని చెప్పి వైష్ణవిని తీసుకుని వసు రూంలోకి వస్తాడు విక్రమ్. వసుధార టెన్షన్గా విరాజ్కి కాల్ చేస్తూ ఉంటుంది. వసుధార ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్కి విక్రమ్కి ఏదో జరిగింది అని అర్థమవుతుంటే వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార అని పిలుస్తాడు. విక్రమ్ పిలుపుకి వసుధార వెంటనే వాళ్ళిద్దరి వైపు చూసి సోఫాలో నుండి లేచి నుంచుంటుంది. వైష్ణవిని చూడగానే వసుధార వెంటనే వైష్ణవిని హగ్ చేసుకుని, అక్క విరాజ్ సార్ చాలా కోపంగా బయటకు వెళ్ళిపోయారు అని ఏడుస్తూ చెబుతుంది. వైష్ణవి వసుధారని మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టి ఏమైంది, ఏం జరిగింది అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. వసుధార ఏడుస్తూ, ఈరోజు విరాజ్ సార్ నా గురించి చాలా కేర్ తీసుకున్నారక్క, నా చేతులకి మెహందీ కూడా పెట్టారు, అలాగే నాకు ఆకలి వేస్తుందంటే ఫుడ్ కూడా తినిపించారు అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. వాట్ అని వైష్ణవి గట్టిగా అరుస్తుంది. నీకు విరాజ్ మెహందీ పెట్టాడా, అలాగే ఫుడ్ కూడా తినిపించాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే అవును అని తల ఊపుతుంది వసుధార. విక్కీ నాకు కొంచెం వాటర్ ఇవ్వవా అని వైష్ణవి అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ బాటిల్ తీసుకొచ్చి వైష్ణవికి ఇస్తాడు. వైష్ణవి బాటిల్ని ఖాళీ చేసి వసుధార వైపు చూసి నిజంగానా అని ఆశ్చర్యంగా అంటుంటే అవును అని తన చేతులని చూపిస్తుంది వసుధార. వైష్ణవి వసుధార చేతులను చూసి తర్వాత ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతుంది. నా వల్లే విరాజ్ సార్ కోపంగా వెళ్ళిపోయారు అని వసుధార అంటుంటే అదే ఎందుకు అని వైష్ణవి టెన్షన్గా అంటుంటే మరేమో అని ఎదురుగా ఉన్న విక్రమాదిత్య వైపు చూస్తుంది.
వసుధార ఏదో చెప్పడానికి తడబడుతుందని విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు నాకు కొంచెం పనుంది, నువ్వు వసుధారతో మాట్లాడు అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అనగానే వసుధార విరాజ్కి తనకి మధ్య జరిగింది మొత్తం చెబుతుంది. తర్వాత తను విరాజ్ని కిస్ చేసినట్టు కూడా చెప్పగానే ఇందులో ఏముంది అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, నేను విరాజ్ సార్ పెదవులపైన ముద్దు పెట్టుకున్నానక్క అని వెంటనే తన తల దించేస్తుంది. వసుధార చెప్పిన దానికి వైష్ణవి అలాగే షాక్తో బిగుసుకుపోతుంది. తర్వాత షాక్ నుండి తేరుకుని అలా ఎలా పెట్టేసో వస్తారా అని అంటుంటే, ఏమో అక్క, ఆ క్షణం విరాజ్ సార్ ఒక క్షణం కూడా దూరంగా ఉండలేకపోయాను అందుకే అని వసుధార చెప్తుంటే, సరే నువ్వు కంగారు పడకు, నీపై ఎక్కువసేపు కోపాన్ని చూపించలేడు విరాజ్, త్వరగా వచ్చేస్తాడు, నువ్వు ఏమీ ఆలోచించకుండా పడుకో అని చెప్పగానే నేను తప్పు చేశానా అక్క అని అంటుంది. వైష్ణవి చిన్నగా నవ్వి, అదేం లేదు, నువ్వు తనని ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్నావు, నీ పద్ధతిలో నువ్వు చెప్పావు, ఇంకా విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడన్నది తర్వాత చూద్దాం, అవేమీ ఆలోచించకు, పడుకో, అసలే నీ హెల్త్ బాగోలేదు అని చెప్పగానే ఇంకా వసుధార వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. వైష్ణవి రూమ్ డోర్ దగ్గరికి వేసి రాగానే బయట విక్రమ్ ఉంటాడు. ఏమైంది వసుధార ఏం చెప్పింది అని అడుగుతుంటే చెప్తాను రా అని చెప్పి వైష్ణవి విక్రమ్ని తన రూమ్లోకి తీసుకువెళ్ళగానే ఇప్పుడు చెప్పు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అని అంటుంటే వైష్ణవి వెంటనే విక్రమ్ పెదవులపై తన పెదవులు నిలిపి వెంటనే దూరం జరిగి ఇది జరిగింది అని అంటుంది. విక్రమ్ వెంటనే షాక్ అయ్యి వాట్, ఎవరు ఎవరికి పెట్టారు అని అడుగుతుంటే నువ్వే చెప్పు అని నవ్వుతూ అంటుంది వైష్ణవి. విక్రమ్ ఆలోచించి విరాజ్ అయితే అస్సలు పెట్టాడు, ఎందుకంటే ఇంకా తనకే క్లారిటీ లేదు. వసుధారణ అని అడుగుతుంటే అవును అని అంటుంది వైష్ణవి. సరిపోయింది, అందుకేనా విరాజ్ అంత కోపంగా బయటికి వెళ్ళిపోయాడు అని అనగానే అవును, వసుధార తన ప్రేమని తన రూపంలో చూపించింది, ఇంకా విరాజ్ అర్థం చేసుకోవాలి, తను ఎక్కడున్నాడో తెలుసుకో విక్కీ అని అంటుంటే అవసరం లేదు, తనకిప్పుడు ఒంటరితనం చాలా బెస్ట్, ఒంటరిగా ఉన్నప్పుడే తన మైండ్ కరెక్ట్గా పనిచేస్తుంది. నాకు తెలిసి ముందు వసుధార చేసిన పని విరాజ్కి కోపం తెప్పించినా తను నెమ్మదిగా ఆలోచించిన తర్వాత తనే అర్థం చేసుకుంటాడు. ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు, పద ఇంకా హాల్లో వర్క్ అలాగే ఉంది అని చెప్పి వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా హాల్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు కిందకి వెళ్ళేసరికి తన్వి నిత్య ఇద్దరికి కూడా చంద్రమోహన్ గారు భోజనం పెట్టడం కంప్లీట్ చేసి ఆయన తన రూమ్లోకి వెళ్ళిపోతారు.
నిత్య విక్రమ్ దగ్గరికి వచ్చి బావా అని అనగానే ఏంటి అని అంటాడు విక్రమ్. అప్పటికే విరాజ్ ఎక్కడికి వెళ్ళాడు అన్న టెన్షన్లో ఉన్నాడు. నువ్వు మీ ఫ్రెండ్ ఇద్దరు కూడా ఒకే స్కూల్లో చదివారా ఏంటి అని నిత్య అంటుంటే వాట్ అని అంటాడు విక్రమ్. అదే బావా, నువ్వు మీ ఫ్రెండ్ విరాజ్ ఉన్నాడు కదా, ఇద్దరు కూడా ఒకే స్కూల్లో చదివారా ఏంటి, ఇద్దరికీ కూడా ఎప్పుడు చూసినా ముక్కు మీదే కోపం ఉంటుంది అని నిత్య అంటుంటే, నిత్య ప్లీజ్, ఇప్పటికే నేను చాలా చిరాకులో ఉన్నాను, నువ్వింకా నాకు కోపం తెప్పించకు అని చెప్పి విక్రమ్ విరాజ్కి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు విక్రమ్కి. మీ ఫ్రెండ్కి చాలా కోపం ఎక్కువ బావా, ఇందాక ఫుడ్ తినిపించమని అన్నానని నన్ను కొట్టడానికి చెయ్యి పైకెత్తాడు తెలుసా అని అంటుంటే సంతోషించు, కొట్టలేదు అని అంటాడు విక్రమ్. బావా అని చిరుకోపంగా అంటుంది నిత్య. అబ్బా ఏంటి నిత్య నీ గోల, అసలేం కావాలి నీకు అని విక్రమ్ విరాజ్కి ట్రై చేస్తూ ఉంటే, రేపు సంగీత్ ఉంది కదా బావా, మనిద్దరం కలిసి డాన్స్ చేద్దామా అని నిత్య నవ్వుతూ అంటుంటే విక్రమ్ టెన్షన్లో ఉండడం వలన ఓకే అని చెబుతాడు. అది విన్న నిత్య వావ్ thank you బావా thank you అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం విక్రమ్ నిత్య ఏం చెప్పిందో కూడా వినకుండా ఓకే అని చెబుతాడు. కానీ వీళ్ళిద్దరి మాటలు పక్కనే ఉన్న వైష్ణవి వింటుంది. మరి ఇప్పుడు వైష్ణవి చేతిలో విక్రమ్ బాబుకి పెళ్లి జరగబోతుంది. మరి వైష్ణవి విక్రమ్కి ఏ విధంగా పెళ్లి చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అలాగే ఇప్పటి వరకు విరాజ్లో కోపాన్ని మాత్రమే చూశారు, కానీ ఇప్పటి నుండి విరాజ్లో కొత్త యాంగిల్ చూడబోతున్నారు. అది కూడా రొమాంటిక్ యాంగిల్. స్టోరీని ఎవరు మిస్ కావద్దు. వసు విరాజ్ మధ్య రొమాంటిక్ లవ్ స్టోరీ రన్ అవబోతుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.